Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం అయితే ఒక రెండు రోజుల నుంచి కూడా హాట్ టాపిక్గా మారింది లవ్ జిహాద్. అసలు ఏం జరిగింది, కరాటే కళ్యాణ్ ఇంటి దగ్గర కూడా ఎందుకంత ఇష్యూ అయ్యింది, ఇప్పుడు మరి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది కాబట్టి నిందితుడి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, ఏంటి అసలు ఎలాంటి శిక్షలు వర్తిస్తాయి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవడానికి ఇప్పుడు మన ముందే ఉన్నారు లంగర్ హౌస్ సిఐ గారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, అంటే అసలు అతను పాకిస్తాన్ వాడు అని చెప్పేసి అమ్మాయి చెప్తూ ఉంది, అక్కడ నుంచి ఇక్కడ సెటిల్ అయ్యారు, వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే నిందితు నిందితుడిని ఇప్పుడు ఆ అదుపులోకి తీసుకున్నారా సార్?
అదుపులో అంటే మన దగ్గరనే ఉన్నాడు. మనం ఇంకా అతన్ని అరెస్ట్ కానీ అలాంటిది ఏం చేయలేదు.
Okay sir.
అయితే వాళ్ళ మదర్ వచ్చేసి ఇండియన్ సిటిజన్.
Okay sir.
ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఫహాద్ అనేట అతను, వాళ్ళ మదర్ ఇండియన్, వాళ్ళ ఫాదర్ పాకిస్తానీ.
Okay okay
వాళ్ళు ఇద్దరు కలిసి ఇక్కడ ఇక్కడ మన సౌదీ అరేబియాలో ఉంటూ అక్కడ అందరి అంటే పెద్దల సమక్షంలోనే పెళ్లి చేసుకున్నారు.
okay sir.
పెళ్లి చేసుకున్న తర్వాత నైంటీ ఎయిట్ వరకు అక్కడే ఉన్నారు. నైంటీలో మ్యారేజ్ చేసుకొని నైంటీ ఎయిట్ వరకు అక్కడ ఉన్నారు. నైంటీ ఎయిట్లో అతను చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత వీళ్ళు ఇండియాకి తిరిగి రావడం జరిగింది అనమాట.
Okay sir.
ఇండియాకి తిరిగి వచ్చి ఇండియాలోనే ఉంటున్నారు.
Sir.
ఇండియాలోనే ఉంటూ ఇతను ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనే కంపెనీలో పనిచేస్తున్నాడు.
Okay sir.
పని చేస్తూ ఆ కీర్తి జగదీష్ అనే ఆమె కూడా అక్కడే పనిచేస్తుంది అదే కంపెనీలో. అదే కంపెనీలో పనిచేస్తుంటే ఆమెకు ఇతనితో ఫ్రెండ్షిప్ ఏర్పడ్డది.
Sir.
Friendship ఏర్పడ్డప్పుడు అతని భర్తతో డైవర్స్ తీసుకోవడం జరిగింది.
Sir.
ఆ డివర్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇతనితోటి టూ థౌజండ్ సిక్స్టీన్ ఆగస్టులో మ్యారేజ్ చేసుకుంది. మ్యారేజ్ చేసుకొని ఇతనితో కూడా అత అంతకుముందు ఒక పాప ఉంది ఆమెకు, మళ్ళీ ఇతనితో కూడా ఒక బాబుని జన్మనివ్వడం జరిగింది.
Sir.
ఆ బాబు కూడా మనకు ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ అట్లా ఉంటాడు.
Sir.
వీళ్ళు ఇప్పటికి నైన్ ఇయర్స్ అయింది. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి నైన్ ఇయర్స్ అయింది. నైన్ ఇయర్స్లో సెవెన్ ఇయర్స్ బాగానే ఉన్నారు.
Sir.
ఒక టూ ఇయర్స్ నుంచి కొంచెం మనస్పర్ధలు వచ్చినాయి వాళ్ళకు. ఆ మనస్పర్ధలతోటి వాళ్ళు ఈయన ఏంటిది అని చెప్పేసి ఆమె అబ్జర్వేషన్లో పెట్టేసి ఆ రాత్రి ఏదో మనకు బంజారా హిల్స్ మౌంట్ మౌంట్ బంజారా అనే దగ్గర ఒక లేడీతోనికి ఈయనతో సంబంధం ఉందని చెప్పేసి అక్కడికి వెళ్ళారు.
Sir. Sir.
అక్కడికి వెళ్తే ఏదో రెడ్ హ్యాండెడ్గా దొరికిండని చెప్పేసి వాళ్ళు బంజారా హిల్స్లో కంప్లైంట్ ఇచ్చారు.
Sir.
Complaints ఇస్తే వాళ్ళని ఎంక్వైరీ చేస్తే ఏం చేసిందంటే వీళ్ళు మన ఏరియా కాదు లంగర్హౌస్ ఏరియాలో ఉంటారని చెప్పేసి ఇక్కడ పంపించారు. ఇక్కడ దాని ప్రకారం కేసు చేసి చట్ట ప్రకారం ఏ చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటాము.
Sir. Sir.
తర్వాత దాని డాక్యుమెంట్స్ అన్ని కూడా కొన్ని ఫేక్ అని చెప్పేసి అంటున్నారు. అది కూడా ఎంక్వైరీ చేస్తున్నాము. ఎంక్వైరీ చేసిన తర్వాత ఎంక్వైరీలో ఏం తెలితే అది దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
అంటే ఇప్పుడు ఈ అమ్మాయికి ప్రాబ్లము వేరే అమ్మాయితో సంబంధం ఉంది అని చెప్పేసి ప్రాబ్లమా సార్, లేకపోతే మన దేశస్థుడు కాదు పాకిస్తానీ అని చెప్పేసి ప్రాబ్లం చెప్తుందా సార్? ఎట్లా సార్?
మనకు ఫస్ట్ చెప్పింది అయితే ఇతనికి వేరే వాళ్ళతో సంబంధం ఉంది, మంచిగా ఉండడం లేదని చెప్పేసి కంప్లైంట్.
సార్.
ఇక తర్వాత తర్వాత అన్నీ వస్తున్నాయి అన్నమాట, వేరే దేశం అని అవన్నీ వస్తున్నాయి. కానీ ఫస్ట్ అయితే వాళ్ళిద్దరికీ అంటే రిలేషన్షిప్ కరెక్ట్ లేదు, కొంచెం గొడవలు జరుగుతున్నాయి, దాని వల్లనే ఇదంతా అని చెప్పేసి.
ఎందుకంటే ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది కదా సార్, ఇప్పుడు అతన్ని మ్యారేజ్ చేసుకొని కూడా టెన్ ఇయర్స్ లో తన పర్సనల్ విషయాలు తెలుసుకోకుండానైతే ఉండరు కదా ఎవరైనా కానీ. అంటే ఇప్పుడు ఈ అమ్మాయి కొత్తగా ఇప్పుడు బయటకు వచ్చి ఎలిగేషన్స్ చేస్తా ఉంది, ఆ అంటే తన మీద తన నుంచి తను విడిపోవాలనుకుంటుంది అనుకొని కూడా కొన్ని కోణాల్లో అయితే కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు సార్. ఎందుకంటే ఆ అమ్మాయి అలా చెప్తున్నందుకు, అంటే ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా మీరు ఎంక్వైరీ అంటే అమ్మాయిని కూడా విచారించే అవకాశాలు ఉన్నాయా సార్?
అడుగుతాము, క్వశ్చనింగ్ చేస్తాము, ఖచ్చితంగా చేస్తాము. కానీ మరి ఇక మీరు అన్నట్టు కరెక్టే, అది అది ఇన్ని సంవత్సరాలు కలిసి ఉన్నారు కాబట్టి ఇప్పుడు సడన్ గా ఇది వచ్చింది అని అంటే, సడన్ గా అంటే ఒక టూ ఇయర్స్ నుంచి వచ్చింది అంటున్నారు. దాని మీద మరి ఎన్ని సంవత్సరాలు అయితే ఏడు సంవత్సరాలు అయితే కలిసే ఉన్నారు, అప్పటికి ఆమెకు అన్ని విషయాలు తెలిసే ఉండాలి, తెలియకుండా అయితే ఉండదు. కాబట్టి ఈ రోజు ఆ ఎలిగేషన్ అనేది చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు చేసినప్పుడు మేము కాదనలేము, మేము ఎంక్వైరీ చేయాలి, విచారించి అది నిజమా కాదని చెప్పాలి.
అంటే నిందితుడు ఏమంటున్నారు?
అతను ఏమంటుండు, నేను మంచిగానే చూసుకునేవాడిని, మంచిగానే ఉండేవాడిని, ఈ మధ్య మాకు అదే టూ ఇయర్స్ నుంచి కొంచెం బాగాలేదు, బాగాలేకపోవడం వల్లనే ఇదంతా జరుగుతుంది అనేది అతని యొక్క వాదన. ఇవన్నీ కూడా ఇంకా విచారించాలమ్మా, డీప్గా వెళ్ళాలి, కొంచెం ఇప్పుడే చెప్పడం కొంచెం ఇబ్బంది.
Thank you, thank you so much sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.